దీపమందున ఆముదము ఉడిగిపోయినను దీపము ఆరిపోవుటలేదే. కాదు కాజాలదు, అది ఉదయము తుమ్మే. నీచ సనియోగత పుత్రిక ఏ అభాగ్యయో, ఏ అభాగ్యయో. అది మొన్న మొన్ననే మొన్న ఆ మొన్ననే దేహము బోటి విశ్వము పాసి వచ్చిన పిల్లవాని శవం. అది గిట్టుట గతి సొదకు నగ్నంపైన కడు పేదరాలి కంకాల ఎత్తి. అది ఉత్కట రాజ్యకాంక్షలో ఆసవ భూమిలో కూలిన రోచవాని కళేబరము. అది మనుషులను చూచి బెదరి బెదరి ఔలిపడ్డ ఆచారవంతుని అస్థిపేటి. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంబర నటనోగుల్ కవలించి గర్భమున గింజస్తంబు కావించి ఉత్కటపు ప్రపులితోడ మేకనొక పట్టం చేసి హాయిగా కొట్టి ఊరట కల్పించు అభేద భావమున ధర్మం వెలుగు కాడారడం. ఆ ఆ ఆ ఆ. ఇట్టి శ్మశానమును కలిగినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతుండుట సహజమే. ఇక నేను నా మంచి దగ్గరికి పోయేదను. ఆహా, ఒత్తుగా దారి నిర్ణయింపలేకున్నాను. ఈ స్థితిలోని కాష్టము నేను ఇప్పుడు కరదీపముగా ఉపయోగించుకునేదా. ఆహా, చక్రవర్తులకు చేవకాతరంబు కొట్టు బంగారపు కరదీపకల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవయే మిక్కిలి ఉచితమైనది. ఏమందవా? చతురం భోగి భగీత భూవలయ రక్త దక్ష జాగే కదా దండం పుదరించు శ్రీహరమే. ఆహా, ఇప్పుడు కాటిలో స్థితిలో కాలుతున్న ఈ కొరవిగాల్చ నవ్యమాణిక్య రాజత నీరాజన కాంతికం పగులవచ్చు శోకమేనీయవ. ఆహా, ఈ కొరవ ఎప్పుడే ఆరిపోయినది, పోనీ పారవేశం. శ్మశాన రాజ్యాభిషక్తుండనగు నా సింహాసనం ఇదే కాబోలు. నా సింహాసనం ఇదేనని నేనిచ్చట సోమరితనమున కూర్చున్నా నిధుల వచ్చి స్వామి కార్యమునకు భంగము కలుగు కదా. అయ్యయ్యో అయ్యయ్యో, నాకును నిద్రాహారములకును రుణము తీరి ఎంతకాలమైనది. సుగుణవతీకు హర్దాంగి లక్ష్మి చంద్రమతీ దేవిని కొడుకుతో దాసిగా ఎప్పుడు అమ్ముకుంటినో నాటి నుండి నాకును నా సౌఖ్యములకును రుణము తీరిపోయినది. కానీ మొండిపడి ఈ ప్రాణము మాత్రము వెడలిపోకున్నది. ఈ ప్రాణమే పోయినను ఇన్ని దుఃఖములన్నీ ఎవరనుభవించరు? ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవే. కాకున్నా ఇన్ని కష్టములన్నీ ఎవరనుభవించరు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్యయోగమునకై దుఃఖింపను, రాజ్యయోగమునకై దుఃఖింపను. మహా అరణ్యవాసాది ఘోర దుఃఖములెన్ని సంభవించినను గ్రహింపను. కడకు అతి నీచితముగున ఈ చండాల దాస్యమునకు కూడా పరితపింపను. కానీ చేపట్టిన దాది నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తనకెంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తిచే సహించుటయే కాక తన్ను ఒక్కనికి జగనమ్ము కొనుట నీచంబని నే సంకోచించినప్పుడు నాదా నాదా సత్య ప్రతిష్టకై అనర్చు నీతి కృత్యములన్నీయు సగౌరములే అగునని నాకు ఉత్సాహము కలిగించి, నా సత్యరీత్యతను కాపాడిన నా అర్ధాంగి లక్ష్మి వియోగ దుఃఖము నేనేగతి భరించను. అయ్యయ్యో అయ్యయ్యో. దేవి అసూర్యం పశ్చ నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యనో కదా. దేవి సాధ్వీమణి, నీ పతి బతికి ఉండగానే నీ వనాదివై ఒక్కని దయకు పాత్రురాలవి కావలసి వచ్చ కదా. నాయనా కుమారా లోహిత, నిన్ను మరల ఎన్నడు చూడగలుగుతున్నావు కదా తండ్రి, ఎన్నడు చూడగలుగుతున్నావు కదా. దాసదాసీ జనంబుల చేతుల నుండి అడుగట్టబెట్టనీక మిగుల గారాబముగా పెంచిన నిన్ను ఇట్టి నిష్ఠూరతమ్మున దాస్యమునకు అప్పగించి కదా.
అయ్యయ్యో, ఏమిది నా మతి చాంచల్యమవుచు. కడచిన యుప్పక్తులొక్కటొక్కటిగా నా తలంపునకు వచ్చి, కడచిన యుప్పక్తులొక్కటొక్కటిగా నా తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుతున్నవే. ఆనాడు నా భార్యాపుత్రుల కాలకౌశికులకు విక్రయించినప్పుడు దాసి దాసి కదలవేమని అప్పారుడు తన తల్లిని అదలించినాడని ఆ కాలకౌశికుడు ముక్కోపి అయి.